Welcome to Cnk. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో మరి ఖండవల్లి లక్ష్మి గారి రుణము, మరి వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వచ్చాము. నమస్తే మేడం గారు.
నమస్తే.
ఈ రోజు ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మరి బీజేపీ వాళ్ళందరూ కలిసి వైఎస్ఆర్ పార్టీని గెలవకుండా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కూటమి భారీ మెజార్టీ విన్ అవడం మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఉమ్మడి అభ్యర్థులు ఉద్దేశం కాదండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని నిధులు ఫ్రాడ్ చేయడం, పాడవడం, కొంత కొన్ని పథకాలను క్యాన్సిల్ చేయడం, ఇవన్నీ కూడా ప్రజలకి నచ్చక మనకి ఈ ప్రభుత్వం అయితే వేస్ట్, ఇతని వల్ల అయితే ఏమీ అభివృద్ధి లేదు, ఏది బాగోలేదు అనేసి ఆంధ్ర ప్రజలందరూ మార్పు కోరుకొని ఉమ్మడి అభ్య ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు ఉమ్మడి కూటమిని గెలుపు కోరుకున్నారండి. అది ఆంధ్ర ప్రజలే తప్ప ఇది ఎవరు ఉద్దేశపూర్వకంగా కాదు. అందుకే ఎప్పుడూ లేని మెజార్టీ ఈ ఈసారి ప్రజలందరూ చూపించారు.
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీకి వెళ్ళినప్పుడు తనని అనుచిత వ్యాఖ్యలతో అవమానపరిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆవేళ శపథం చేశారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతారని శపథం చేసిన శపథం నెరవేరింది. కాబట్టి ఈవేళ తెలుగు తమ్ములకేటి, జనసేనలకేటి, బీజేపీ వాళ్ళకి అందరికీ ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారండి. ఎందుకంటే ఆయన వయసుకైనా సరే గౌరవం ఇవ్వకుండా చాలా సొంత భార్య దగ్గరకు కూడా వెళ్ళడు. ఎప్పుడైనా ప్రజానాయకుల్లో ఎప్పుడైనా అలాంటి మాటలు ఎక్కడైనా ప్రస్తావించారండి? ఎప్పుడు ఎవరో ప్రస్తావించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులే కాదు, ఎమ్మెల్యేలే కాదు, బూతులు మాట్లాడడం, అసభ్యకరమైన పదజాలాలతో దూషించడం, చంద్రబాబు నాయుడు గారు వయసుకి కూడా గౌరవించకుండా, మరి వారి తండ్రి గారు ఉన్నారండి రాజశేఖర రెడ్డి గారు, వారిద్దరూ కూడా ప్రజాసేవలో ఒకవేళ పార్టీ పరంగా ఇరువురు శత్రుత్వంలో ఉన్నా గానీ కలిసినప్పుడు నవ్వుకుంటూ ఆప్యాయతగా ప్రేమగా పలకరించారు. అదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు కనిపించలేదండి. ఆయన అవమానపరచడమే కాకుండా కన్నీరు పెట్టుకునే స్థాయికి ఆయన దిగజార్చి మాట్లాడించడం అది ప్రజలందరూ చూశారు. అందుకు ఒక పెద్ద వ్యక్తిని అలాగా అవమానపరచడంటే పొద్దున మన పరిస్థితి ఏంటని ఆలోచన వచ్చింది. అలాగే మళ్ళీ తప్పుడు కేసులతో సెంట్రల్ జైల్లో ఆయన్ని నలభై రోజులు బంధించడం ప్రజలందరికీ అదేనండి మెయిన్.
మీరు మరి ఈవేళ మరి వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ అయింది అంటే ఆవిడ హోమ్ మినిస్టర్ అవడం వల్ల మీ అందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఎలా కనిపిస్తుందండి?
ఆ విషయంలో అయితే నేను ఎస్సీ మాదిగండి. నిజంగా ముందుగా చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంటే ఆ కులాన్ని కూడా గుర్తించి వెనకబడ్డ వాళ్ళని కాకుండా మంచి రాష్ట్రంలో ప్రధానమైన ఒక హోంమంత్రి ఇవ్వడం ఎలా అనిపిస్తుందండి మీకు?
అలాగే అదే సార్, ఈ ఉమ్మడి అభ్యర్థులు పొత్తే కాకుండా అన్న కృష్ణ మాదిగ అన్న గారు కూడా పొత్తు ఇచ్చారండి.
ఒత్తిచ్చి మాది కమ్యూనిటీ ప్రతి ఒక్కరూ కూడా ఈసారి చంద్రబాబు గారిని సీఎంగా గెలిపించాలి, మోదీ గారిని ప్రధానమంత్రి చేయాలని కృష్ణన్న గారి పిలుపు మేరకు ఎస్సీ మాదిగ కమ్యూనిటీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈసారి పొత్తు పార్టీకే సపోర్ట్ చేసి ఓట్లు వేశారండి. అలాగే మా వంగలపూడి అనితా మేడం గారు టీడీపీ ఫైర్ బ్రాండ్ అండి. చాలా అవమానాలు ఎదుర్కొంది ఆవిడ. చాలా మహిళని కూడా చూడకుండా ఆవిడ ఏదో కంప్లైంట్ పట్టుకొని స్టేషన్కి వెళ్లకుండా ఆఫ్ చేయడం, ఆవిడ ఇంటికాడ బంధించడం, ఇవన్నీ కూడా చాలా నిజంగా దిగజార్చేశారండి ఆవిడని. నిజంగా అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఒక ఎస్సీ మహిళగా ఆవిడికి ఒక ప్రథమ స్థానం కల్పించి హోంమంత్రిగా ఆయన ఆవిడని ప్రమోట్ చేయడం మా అందరికీ సంతోషంగా ఉంది, సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఆవిడకి ఆ స్థానం కల్పించారంటే కింద స్థాయిలో కూడా చంద్రబాబు గారు మంచి గుర్తింపు ఇస్తారని నేను కోరుకుంటున్నానండి. చంద్రబాబు గారిని ఇస్తారు కూడా.
ఈరోజు మరి రాజానగరం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గారు గెలిచిన తర్వాత మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మరి నియోజకవర్గంలోనే ఇంకా పనిచేస్తూనే ఉన్నారు, కార్యకర్తలకు అండగా ఉంటున్నారు. ఆయనకు ప్రోటోకాల్ పదవి ఏమన్నా రావాలని మీరు ఆశపడుతున్నట్టు కూడా ప్రజలు అంటున్నారు. వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఖచ్చితంగా పదవి ఇవ్వాలండి. ఎందుకంటే పెందుర్తి వెంకటేష్ గారిని రాజానగరం నియోజకవర్గం నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయిన తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రాజానగరం నియోజకవర్గానికి వచ్చి అటర్ఫ్లాప్ అయిపోయిన పార్టీని పైకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారండి. ఆయన రాజానగరం నియోజకవర్గంలో అడుగు పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళడం, ప్రతి డోర్ టు డోర్ తిరగడం, తర్వాత అధికారం మనం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేయమన్నారో గ్రామ గ్రామానికి పల్లె పల్లికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి అవన్నీ ఖచ్చితంగా ఆయన శిరసా వహించి పాటించారండి. అలాగే ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా వస్తారేమో అని చాలా ఆశపడ్డాం, కానీ ఆయన ఎమ్మెల్యేగా రాలేదు. పొత్తు ధర్మంగా బత్తుల బలరాం గారికి ఇచ్చారు కాబట్టి ఒకటే మాట చెప్పారండి, మమ్మల్ని అందరినీ పిలిచి మన పొత్తు ధర్మం మనం పాటించాలి, బత్తుల బలరాం గారిని మెజార్టీతో మనం గెలిపించి చంద్రబాబు గారు గిఫ్ట్ ఇవ్వాలని ఆయన మాట చెప్తే దానికి కట్టుబడి మేము అందరం కూడా కష్టపడ్డాం. ఇవాళ బత్తుల బలరాం గారిని మెజార్టీతో ముప్పై నాలుగు వేల ఓట్లు ఎప్పుడు నియోజకవర్గంలో ఎవరు గెలలేదన్నా అంత ఓట్లతో అలా గెలిపించి ఆ స్థానాన్ని ఆయన తగ్గించుకొని ఆయన కష్టాన్ని ఆయన నాయకత్వాన్ని తగ్గించుకొని చాలా మంచి వ్యక్తి అండి ఆయన. అవన్నీ ఓర్చుకొని ఆయన ఈ రోజుని గెలిపించి చంద్రబాబు గారు గిఫ్ట్ ఇవ్వడం జరిగి జరిగిందండి. అలాగే రాబోయే రోజుల్లో మా నారా చంద్రబాబు నాయుడు గారు మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి, ఎందుకంటే టీడీపీ కూడా కేడర్ పెద్దది ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో, మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఒక ఉన్నతమైన స్థానం కల్పిస్తే మా అందరం కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే మేము కొంచెం అసంతృప్తితో ఇప్పటికీ కూడా ఉన్నామండి. వెంకటరమణ చౌదరి గారికి ప్రోటోకాల్ ప్రకారంగా మంచి పదవిస్తే మా చంద్రబాబు గారికి ఇంకా అంతకన్నా మాకు చేసేది ఏమీ లేదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.